ఈరోజు భారతీయ జనతా పార్టీ భూపాలపల్లి పట్టణ శాఖ ఆధ్వర్యంలో మున్సిపాలిటీ పారిశుద్ధ కార్మికులు ఎవరైతే ఉన్నారో వారికి వేతనాలు పెంచాలని మేము ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. జిహెచ్ఎంసీలో అదేవిధంగా ఆర్టీసీలో ప్రతి ఒక్క కార్మికులకు లాక్డౌన్లో ఏదైతే వేతనాలు ఆగిపోయినాయో ఆ వేతనాలు అన్నీ కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మరి జిహెచ్ఎంసీలో కూడా మున్సిపాలిటీ అనేది ఉన్నది, అక్కడ కూడా పారిశుద్ధ కార్మికులు అంటూ ఉన్నారు కాబట్టి వారికి పెంచినట్టుగా మరి ఇక్కడ ఎందుకు పెంచట్లేదు? అక్కడ ఎందుకంటే ఎలక్షన్లు వస్తున్నాయనా? మరి జిహెచ్ఎంసీ ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి కార్మికులకు, అదేవిధంగా ఇప్పుడు ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇంటి పన్నులు తగ్గించడం అలాంటి కార్యక్రమాలు చేస్తే ఈ కేసీఆర్ మరి ఇక్కడ భూపాలపల్లిలో ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులు లాక్డౌన్ కార్యక్రమం లాక్డౌన్ విధించిన ఆ సమయంలో వీళ్ళు రాత్రనక పగలనక నానా ఇబ్బందులు పడుతూ ప్రతి ఒక్క కాలనీలో పారిశుద్ధ్యం అనేది చేసుకుంటూ మిగతా ఉన్న కరోనా వచ్చిన పేషెంట్లకు కూడా వీళ్ళు చాలా వరకు సేవ అది చేసి చేసినారు. మరి ఇప్పటి వరకు కూడా వీళ్ళను గుర్తించినటువంటి సందర్భం లేదు. ఇకనైనా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు కావచ్చు, అధికారులు కావచ్చు, మరి జిల్లా యంత్రాంగం ఏం చేస్తూ ఉందని బీజేపీ తరఫున మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటి కార్మికులు ఒక వైపు, మరి హైదరాబాద్లో ఉన్నటువంటి కార్మికులు ఒకవైపు అని మేము ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నాం. ఇప్పటికైనా ఈ కార్మికులకు ఏదైతే లాక్డౌన్లో కట్ చేసిన సగం శాతం జీతం ఏదైతే ఉందో అది కట్టేయాలి. అదేవిధంగా ఆ జిహెచ్ఎంసీలో ఏ విధంగానైతే జీతాలు పెంపారో అదే విధంగా ఇక్కడ ఉన్నటువంటి మున్సిపల్ కార్మికులకు అందరికీ కూడా జీతాలు పెంచవలసిందిగా ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని భారతీయ జనతా పార్టీ పట్టణ శాఖ తరఫున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.